ఆరోగ్యం అనేది మనిషికి లభించే గొప్ప వరం. కానీ దాని విలువ మన అనారోగ్యం అయినప్పుడు మాత్రమే గుర్తిస్తాం. మన జీవితంలో డబ్బు, పేరు, స్థాయి అన్నిటికంటే ముందుగా ఉండేది మన ఆరోగ్యం. ఎందుకంటే శరీరం బలంగా ఉంటేనే మన కలల్ని సాకారం చేసుకోవచ్చు. ఈరోజు మనం తెలుసుకోబోయేది మన ఆరోగ్యాన్ని ఎలా ప్రేమించాలి, ఎలా కాపాడుకోవాలి, ఎలా మనకు మనమే ప్రేరణ కావాలి అనే విషయంపై. ప్రతి ఉదయం లేచినప్పుడు ఉత్సాహంగా, సంతోషంగా ఉన్నట్లు ఊహించుకోండి. అది నిజమైన ఆరోగ్య లక్షణం అవుతుంది. ఆరోగ్యం లేకపోతే చిన్న పనులు కూడా భారంగా అనిపిస్తాయి. మెట్లు ఎక్కడం, పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదా కుటుంబంతో సమయం గడపడం కూడా కష్టమవుతుంది. మనమందరం చెప్తుంటాం సమయం లేదు వ్యాయామానికి అని. కానీ అనారోగ్యం వస్తే అప్పుడు హాస్పిటల్స్కి మాత్రం సమయం కేటాయించాల్సిందే. మన శరీరం మన మొదటి ఇల్లు, మన మనసు మన గొప్ప స్నేహితుడు. ఆరోగ్యం నిజమైన ధనం అని గుర్తుంచుకోండి. ప్రాచీన జ్ఞానం చెబుతుంది ఏమిటంటే మన ఆలోచనలు మన శరీరాన్ని ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు శాస్త్రం కూడా అదే చెబుతుంది. సానుకూల ఆలోచనలు అంటే పాజిటివ్ థింకింగ్ ఇమ్యూనిటీని పెంచుతాయి. ఆందోళన, కోపం, భయం ఇవి శరీరాన్ని బలహీనపరుస్తాయి. అందుకే ఆరోగ్యం అంటే కేవలం ఆహారం లేదా వ్యాయామం కాదు. మనకు శాంతి, కృతజ్ఞత, ఆనందం కూడా. శాంతమైన మనసు బలమైన శరీరాన్ని సృష్టిస్తుంది. బలమైన శరీరం మనసుకు ధైర్యం ఇస్తుంది. ఇవే కలిసి జీవితం అందంగా మారుస్తాయి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు చేయాల్సిన చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఉదయం తొందరగా లేవాలి. అంటే ప్రతి ఉదయం సూర్యరశ్మి మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తుంది. తగినంత నీరు త్రాగాలి. శరీరంలో 70% నీరు ఉంటుంది. దాన్ని పూర్ణంగా ఉంచండి. సక్రమమైన ఆహారం తినాలి. ఏం తింటున్నామన్నది మాత్రమే కాదు, ఎలా తింటున్నామో కూడా ముఖ్యం. ప్రేమతో, కృతజ్ఞతతో తినాలి. రోజు కదలాలి. అంటే యోగా, వాకింగ్, డ్యాన్స్ ఏదైనా. కూర్చునే జీవితం కాదు, కదిలే జీవితం కావాలి. ధ్యానం అలవాటు చేసుకోండి. రోజు 10 నిమిషాల నిశ్శబ్దం మనసుకు కొత్త శక్తిని ఇస్తుంది. ఫోన్ స్క్రీన్ నుంచి విరామం తీసుకోండి. అంటే నిజమైన మనుషులతో మాట్లాడండి, ప్రకృతిని అనుభవించండి. సరైన నిద్ర. నిద్రలోనే శరీరం పునరావృత్తి అవుతుంది. దాన్ని గౌరవించండి. అలాగే మెడిటేషన్ అంటే ప్రతిరోజు పర్ఫెక్ట్గా చేయడం కాదు, ప్రతిరోజు ప్రయత్నించడం. అదే అసలైన విజయం. ఒక వ్యాయామం, ఒక ఆరోగ్యకరమైన భోజనం, ఒక మంచి నిద్ర. ఇవి చిన్నవి అనిపిస్తాయి కానీ పెద్ద మార్పులు తీసుకొస్తాయి. మీకు మీరే చెప్పుకోండి, నేను ఇది అందంగా కనిపించడానికి కాదు చేస్తున్నాను, నేను బలంగా, ఆనందంగా, సంతోషంగా జీవించడానికి చేస్తున్నాను అని చెప్పుకోండి. ప్రతి చెమట చుక్క, ప్రతి ఉదయం ప్రయత్నం విజయమే. మన ఆరోగ్యం గురించి తెలుసుకుంటున్నాం కానీ చర్య తీసుకోవడం మర్చిపోతున్నాం. ఫోన్, ఫాస్ట్ ఫుడ్, ఫ్రెష్నెస్ లేకుండా ఉన్న లైఫ్ స్టైల్ ఇవన్నీ మన ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తున్నాయి.
మన శరీరాన్ని మనం ఎక్కువగా వాడుకుంటున్నాం, కానీ కేర్ ఇవ్వడం మర్చిపోతున్నాం. ఆరోగ్యం కోసం పెద్ద ప్రయత్నాలు అవసరం లేదు. చిన్న చిన్న మార్పులు చేస్తే చాలు. ఉదయం 30 నిమిషాలు నడవండి. రోజు 3 లీటర్ల నీరు తాగండి. గ్రీన్ టీ లేదా తేనె నీరు తీసుకోండి. ఎక్కువగా హోమ్ మేడ్ ఫుడ్ తినండి. రాత్రి 7 గంటల తర్వాత హెవీ ఫుడ్ తినకండి. ఈ అలవాట్లు మీ జీవితం మొత్తాన్ని మార్చేస్తాయి. మన మైండ్ హెల్తీగా ఉంటేనే మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. స్ట్రెస్, కోపం, అసహనం ఇవన్నీ మన శరీరానికి విషం లాంటివి. రోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేయండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను అనే ఆలోచనతో రోజును ప్రారంభించండి. మనసు ప్రశాంతంగా ఉంటే శరీరానికి శాంతి లభిస్తుంది. ఇప్పటి జనరేషన్లో ఎక్కువ మంది నిద్రను తగ్గిస్తున్నారు. కానీ నిజానికి నిద్ర మన శరీరానికి రీసెట్ బటన్ లాంటిది. రోజుకి కనీసం 7 గంటల నిద్ర తీసుకుంటే మన బ్రెయిన్, లివర్, హార్ట్ అన్నీ సరిగ్గా పనిచేస్తాయి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు చేయాల్సిన చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఉదయం తొందరగా లేవాలి. అంటే ప్రతి ఉదయం సూర్యరశ్మి మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తుంది. తగినంత నీరు త్రాగాలి. శరీరంలో 70% నీరు ఉంటుంది. దాన్ని పూర్ణంగా ఉంచండి. సక్రమమైన ఆహారం తినాలి. ఏం తింటున్నామన్నది మాత్రమే కాదు, ఎలా తింటున్నామో కూడా ముఖ్యం. ప్రేమతో, కృతజ్ఞతతో తినాలి. రోజు కదలాలి. అంటే యోగా, వాకింగ్, డ్యాన్స్ ఏదైనా. కూర్చునే జీవితం కాదు, కదిలే జీవితం కావాలి. ధ్యానం అలవాటు చేసుకోండి. రోజు 10 నిమిషాల నిశ్శబ్దం మనసుకు కొత్త శక్తిని ఇస్తుంది. ఫోన్ స్క్రీన్ నుంచి విరామం తీసుకోండి. అంటే నిజమైన మనుషులతో మాట్లాడండి. ప్రకృతిని అనుభవించండి. సరైన నిద్ర. నిద్రలోనే శరీరం పునరావృత్తి అవుతుంది. దాన్ని గౌరవించండి. అలాగే మెడిటేషన్ అంటే ప్రతిరోజు పర్ఫెక్ట్గా చేయడం కాదు, ప్రతిరోజు ప్రయత్నించడం. అదే అసలైన విజయం. ఒక వ్యాయామం, ఒక ఆరోగ్యకరమైన భోజనం, ఒక మంచి నిద్ర. ఇవి చిన్నవి అనిపిస్తాయి, కానీ పెద్ద మార్పులు తీసుకొస్తాయి. మీకు మీరే చెప్పుకోండి, నేను ఇది అందంగా కనిపించడానికి కాదు చేస్తున్నాను. నేను బలంగా, ఆనందంగా, సంతోషంగా జీవించడానికి చేస్తున్నాను అని చెప్పుకోండి. ప్రతి చెమట చుక్క, ప్రతి ఉదయం ప్రయత్నం విజయమే. మానసిక ఆరోగ్యం అంటే మనసులో శాంతి, సంతోషం, సంతృప్తి. మీరు ఏదైనా బాధగా అనిపిస్తే మాట్లాడండి. మిత్రులతో, కుటుంబంతో లేదా మీకు నచ్చిన వ్యక్తితో పంచుకోండి. ధ్యానం, పుస్తకాలు చదవడం, ప్రకృతిలో నడవడం ఇవి మనసుకి ఔషధాలు. ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తుంది. అందుకే మనసు ప్రశాంతంగా ఉంచడం కోసం సంరక్షణలో భాగమే. అయితే మనకు ఆరోగ్యం ఉంటేనే మనం మన కలల్ని నెరవేర్చగలం. మన కుటుంబానికి బలమైన ఆధారం కావచ్చు. మన సమాజానికి కూడా సేవ చేయవచ్చు. ఆరోగ్యం మనకు స్వేచ్ఛ ఇస్తుంది. మనం ఇష్టం వచ్చినట్లు జీవించే స్వేచ్ఛ.
కాబట్టి ఆరోగ్యం ఉంటే కేవలం శరీర బలం కాదు, అది జీవిత సార్థకం చేసుకునే శక్తి అవుతుంది. నా శరీరం ఆరోగ్యంగా ఉంది. ప్రతి కణం శక్తితో నిండిపోయింది. నేను ప్రతిరోజు మరింత బలంగా మారుతున్నాను. నా ఆలోచనలు సానుకూలంగా ఉన్నాయి. నేను నా ఆరోగ్యానికి కృతజ్ఞుణ్ణి. నా మనసు ప్రశాంతంగా ఉంది. ఈ మాటలు ప్రతి ఉదయం 2 నిమిషాలు చెప్పండి. మీ శరీరం, మనసు రెండు ఆ శక్తిని అనుభవిస్తాయి. ఆరోగ్యం అనేది ఒక ప్రయాణం, ప్రేమతో, క్రమశిక్షణతో నిండిన ప్రయాణం. ప్రతిరోజు చిన్న ఆరోగ్య నిర్ణయం తీసుకోండి. ఒక నడక, ఒక గ్లాస్ నీరు, ఒక సానుకూల ఆలోచన. మీరే మీ జీవితానికి వైద్యుడు. మీరు సంతోషంగా, బలంగా, ఆరోగ్యంగా ఉండడానికి అర్హులు. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీ జీవితం మాత్రమే కాదు, ఇతరుల జీవితాలు కూడా ప్రకాశిస్తాయి. ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య మరియు మోటివేషన్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.